ఇక్కడ నిజామాబాదు, హైదరాబాదు, వరంగల్ తర్వాత నిజామాబాద్ పెద్ద జిల్లా కనుక దాదాపు 162 కోట్లతోటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఈరోజు మరి నిధులు మంజూరు కొరకు కూడా రేవంత్ రెడ్డి గారు కృషి చేశారు. అంతేకాకుండా ఈరోజు పత్తి పరిశోధన మన తెలంగాణ జిల్లాల్లో, ముఖ్యంగా ఉత్తర జిల్లా తెలంగాణ జిల్లాలో వరంగల్ కానీ ఆదిలాబాద్ కానీ నల్లరేగడి భూములు ఉంటాయి కనుక పత్తి బాగా పండుతుంది వరితో పాటు. మరి ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో మిర్చి కానీ పసుపు కానీ కమర్షియల్ క్రాప్స్ పండుతుంటాయి. పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామన్న హామీ ఏమైందో రైతులు కూడా అడగాలి. అదేవిధంగా చిరుధాన్యాలకు కూడా ఈరోజు మరి సెంటర్స్ ఏర్పాటు చేయమని చెప్పి స్వయంగా తుమ్మల నాగేశ్వరరావు గారు 10 సార్లు రాసినా కూడా కేంద్ర ప్రభుత్వం స్పందించలేదు. అయినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారు మొన్న అగ్రికల్చర్ మినిస్టర్ కలవటం వల్ల ఇక్కడ పత్తి కొరకు రీసెర్చ్ సెంటర్స్ ఏర్పాటు చేయాలని చెప్పేసి వరంగల్ ఒకటి, ఆదిలాబాద్ ఒకటి, 2 సెంటర్లు ఏర్పాటు చేయడమే కాకుండా మరి కొత్తగా ఏర్పడ్డ జిల్లాల్లో మరి నవోదయ పాఠశాలలు ఏర్పాటు చేయాలన్న ఒక అభ్యర్థన మేర నిన్ననే తెలంగాణకు 7 నవోదయ పాఠశాలలు కూడా మంజూరైన విషయాన్ని ఈ సందర్భంగా మరి బీజేపీ నాయకులు గుర్తుంచుకోవాలి. కేవలం కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం చేసిన కృషి వల్ల వచ్చిన నిధులు కానీ వచ్చిన సంస్థలు కానీ హర్షం వ్యక్తపరచుడు తప్ప వాళ్ళు ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రానికి ఒక మెడికల్ కళాశాల తీసుకురాలేదు, తెలంగాణ రాష్ట్రానికి ఐఐఎం తీసుకురాలేదు, తెలంగాణ రాష్ట్రానికి కోచ్ ఫ్యాక్టరీ తీసుకురాలేదు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి ఉక్కు ఫ్యాక్టరీ తీసుకురాలేదు. గత 10 సంవత్సరాల నుంచి 119 కోట్ల రూపాయలు అంగన్వాడీ కింద ఇచ్చే బాకీ కూడా ఫుడ్ సెక్యూరిటీ కింద ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదు. మరి 10 సంవత్సరాలు ఈరోజు మోడీ ప్రభుత్వం ఉన్నది. వాణిజ్య పన్నులు తీసుకుంటే ఈరోజు మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టోటల్గా దిగుమతులు ఎక్కువై మరి జీడిపి గ్రోత్ రేటు కూడా 14.5% అయితే కాంగ్రెస్ ప్రభుత్వ పీరియడ్లో 2014 ఉండెను, ఈసారి 6.5% దిగజారిన కారణం ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలే. వాణిజ్య రేటు కూడా తీసుకుంటే మీరు తెలంగాణ రాష్ట్రం వాణిజ్య రేటు ఈరోజు మరి విపరీతంగా పెరిగింది. దాదాపు 17.1% ఈరోజు తెలంగాణలో వాణిజ్య పెరిగింది. కేంద్ర ప్రభుత్వం తిరోగమనం చేస్తుంటే తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ నాయకత్వంలో ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ ఒక్క సంవత్సరమే 61,198 కోట్ల సంక్షేమం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు రాష్ట్ర ప్రజలకు కనిపించిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో కాకుండా, ఇరిగేషన్ ప్రాజెక్టులో కాకుండా, దేవాలయాల్లో కూడా కాకుండా అన్ని రంగాల్లో ఈరోజు ముందుకోవాలనే ఉద్దేశంతో మరి ముఖ్యంగా యువతకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి 53,000 ఉద్యోగాలు ఈరోజు 1 ఇయర్లో ఇవ్వడమే కాకుండా డిఎస్సి పెట్టి 1100 మంది ఉద్యోగాలు 10 సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం డిఎస్సి పెట్టలేదు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాల ఉద్దేశంతో ఒక స్కిల్ యూనివర్సిటీ పెట్టేసి ట్రైనింగ్ క్యాంపులు పెట్టడం, అదేవిధంగా స్కిల్ యూనివర్సిటీకి 200 కోట్ల రూపాయలు ఇచ్చేసి టాటా గ్రూప్ తోటి, రిలయన్స్ గ్రూప్ వేరే శిక్షణ పొందిన విద్యార్థులందరికీ శిక్షణ ఇవ్వడం, అదేవిధంగా కొత్తగా స్పోర్ట్స్ పాలసీ తీసుకొచ్చి ఒక ఈరోజు స్పోర్ట్స్ స్టేడియం పెట్టడం, స్పోర్ట్స్ యూనివర్సిటీ పెట్టడం. నిన్ననే టూరిజం పాలసీ తయారైన తర్వాత రామప్ప సర్క్యూట్ అయితే 2020లో యునెస్కో గుర్తించిందో, మొన్ననే రేవంత్ రెడ్డి గారు టూరిజం మినిస్టర్ కలవటం వల్ల 75 కోట్ల రూపాయలు రామప్ప సర్క్యూట్కు మంజూరు చేయడం జరిగింది. ఇవన్నీ ఈరోజు బీజేపీ నాయకులకు కానీ బీఆర్ఎస్ నాయకులకు కానీ కనపడతలేవా? ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి. కేవలం విమర్శల కొరకు విమర్శలు చేయాలి, మీ పార్టీలు ఉన్నాయని చెప్పి ఛార్జ్ షీట్ విడుదల చేయాలన్న ఆలోచన కాకండి. మేము మంచి పనులు చేస్తున్నాం, మంచి పనులను మీరు ఆదరించండి, మంచి పనులను మెచ్చుకోండి. ఏమైనా ఇంకా సలహాలు సూచనలు ఉంటే ఇప్పటికే ముఖ్యమంత్రి గారు ఎన్నోసార్లు చెప్పారు గౌరవ కేసీఆర్ ఉద్దేశించి, మీ నిర్మాణాత్మక సలహాలు తీసుకురండి, అసెంబ్లీకి రండి, మేము తప్పులుంటే మార్చుకుంటాం, మాకు భేషజం లేదని చెప్పేసి స్వయంగా రేవంత్ రెడ్డి గారు ప్రతి మీటింగ్లో చెప్తున్నారు. కనుక ఈరోజు బీఆర్ఎస్ బీజేపీ కుమ్ముక్కై కాంగ్రెస్ పార్టీ మధ్యన కాళ్ళ మధ్య కాళ్ళ కట్టబెట్టుకుంటూ ఈ అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ అయిపోతే ప్రజలు మమ్మల్ని మర్చిపోతారన్న పోయే ఉద్దేశంతో బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ మీద ఛార్జ్షీట్ విడుదల చేయడం హాస్యాస్పదం. ఇవన్నీ కూడా మీరు మరి మీ స్థానిక అధికారులను అడగండి. కిషన్ రెడ్డి గారు ఉన్నారు, కలెక్టర్ అడగండి, ఏ జిల్లాలో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు అయ్యో వారు స్వయంగా చెప్తారు. ఇవన్నీ కళ్ళుండి కబోదులాగా చేయకండి. ఈరోజు మరి ఇంకా 4 సంవత్సరాలు ఉన్నాయి, ఇంకా మిగిలిపోయిన పనులు ఏమున్నా చేయాలన్నా కేవలం కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి అవకాశం ఉంది, బీఆర్ఎస్కి అవకాశం లేదు, బీజేపీకి అవకాశం లేదు. మిగిలిపోయిన పనులు కూడా ప్రజలకు ఇచ్చిన హామీల ప్రకారంగా ఇంకా 4 సంవత్సరాల్లో పూర్తి చేసి రెండో టర్మ్లో కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం తేవడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ప్రజల ఆశీర్వాదం మాకు ఎప్పుడు ఉంటుంది, ప్రజలకు ఇచ్చిన హామీలు ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పి సందర్భంగా మనం చేస్తూ రాబోయే రోజుల్లో కూడా మరి ఏ అయితే రైతు కూలీలున్నాయో ఆ రైతు కూలీలకు కూడా 1200 రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తుంది. మరి ఇప్పటికే రైతు భరోసా కింద సంక్రాంతి తర్వాత 7,500 రూపాయలు ఒక పంటకు గాను 15,000 రూపాయలు ఈరోజు సంక్రాంతి తర్వాత రైతు భరోసా కింద ఇస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రైతులు కానీ మహిళలు కానీ యువతులు కానీ అందరూ కూడా తెలంగాణను ఈ ప్రభుత్వాన్ని ఆదరించాలి. రాబోయే రోజుల్లో మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు చేకూర్చే విధంగా ప్రజలందరూ దీవెన ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, ఈ సంవత్సర శుభ ప్రతి ఒక్కరికి కూడా మీరు కూడా మీడియా సహకరించినందుకు మీకు కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.